హాయ్ అండి, welcome to Mom's boy Ajay Kumar. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, దొండకాయ పులుసు, దొండకాయ కూరని పులుసులాగా చేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, దొండకాయలు. దొండకాయలు వచ్చి ఇలా నిలువుగా కట్ చేసుకోండి, పులుసుకి చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేశాను. ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం తక్కువ చాలు. ఆయిల్ మనం వేసుకునే దాని మీద కొంచెం తక్కువ వేసుకుంటే వెయిట్ లాస్ బాగా అవుతాం అనమాట. అంటే మన బాడీలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం సిద్ధం చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ దీనిలో వేసేసుకోవాలి. కరివేపాకు అంత,
చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి. నేను ఎప్పుడూ చెప్తాను కదా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటాను అని, అవును ఎక్కువ వేసాను, కారం తక్కువ వేస్తాను. ఇప్పుడు కవరింగ్ అయిపోతుంది అనమాట. చక్కగా వేగిపోయింది ఉల్లిపాయ. పసుపు కొంచెం, కళ్ళుప్పు రుచికి సరిపడా.
టమాటా ముక్కలు సిమ్లో పెట్టుకుని చక్కగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ తక్కువ వేసుకుంటే మనకి వెయిట్ లాస్ కూడా బాగా జరుగుతుంది అనమాట. మూత పెట్టేసేద్దాం. వేరుగా బాండి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుని దొండకాయ ముక్కలను ఫ్రై చేద్దాం. దొండకాయ ముక్కలు ఫ్రై ఎందుకు అనుకుంటారేమో, మళ్ళీ ఇప్పుడు దాంట్లో ఈ దొండకాయ ముక్కలను ఆపాటి వేసేసుకున్నాం అనుకోండి, కరకరమంటాయి అనమాట, అంతగా యాగవు. అందుకే సపరేట్గా కొంచెం లైట్గా ఫ్రై మగ్గనిచ్చి దాంట్లో కలుపుతాను అనమాట. ఓకేనా? కొత్తగా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఇది మూత పెట్టేశాను సైడ్న, అదిగోండి మగ్గుతున్నాయి అన్నమాట. ఇంకొంచెం మగ్గాలి. దీంట్లో మనం యాడ్ చేసుకుందాం అనమాట ఆ ముక్కల్ని. కొంచెం ఫ్రై అయితే చాలు.
ఈలోపు అవి మగ్గుతాయి అన్నమాట. దొండకాయ ముక్కలు ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నిలువుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి.
మగ్గిపోయిందండి చక్కగా, భలే మగ్గినాయి. చూడండి ఎంత బాగా మగ్గినాయో టమాటాలు, భలే బాగున్నాయి కదండి, కలర్ఫుల్గా చక్కగా మగ్గిపోయి. ఇట్లా ఉన్నప్పుడు మనం అల్లం చిన్నులపై పేస్ట్ కాదండి ఓయ్, ఇది పేస్ట్ అనుకున్నారు, పేస్ట్ కాదు, కచ్చా బచ్చాగా దంచేసా. కచ్చా బచ్చాగా అంటే తెలుసు కదా. మంచి వాసన భలే వస్తుంది. ఆల్రెడీ మనం ఉప్పేసేసాం అందుకని చెప్పి మంచి వాసన వస్తుంది. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు, ఒక టూ మినిట్స్ ఫ్రై చేద్దాం. ఇటు సైడ్ మన దొండకాయలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, మగ్గుతున్నాయి. ఇవి కొంచెం మగ్గితే దాంట్లో వేసేస్తే సరిపోతుందండి. ఇవి మగ్గకుండా దాంట్లో వేస్తే డైరెక్ట్గా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. అందుకని పక్కన సపరేట్గా నూనె పోసి వేయించుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్? బాగా పంటి కింద కరకరలాడాలనుకుంటే మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు. డైరెక్ట్గా వేసుకుంటే అంత ఏం బాగోవండి, నాకు తెలిసి ఇలానే వేసుకోండి. ఇలానే కొంచెం ఫ్రై అన్నా చేసుకోవాలి, కొంచెం అన్నా మగ్గనివ్వాలి. దీన్ని కూడా పైన మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు కొంచెం మగ్గుతాయి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం, మగ్గిపోయి ఉంటుంది, చూద్దాం. ఓ సూపర్గా ఉంది, స్మెల్ బాగా వస్తుంది, మామూలుగా రావట్లేదు. దీంట్లో కూడా కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టుంది. కొంచెం కారం, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కదా, ఒక స్పూన్ సరిపోతుంది. మీ రుచికి తగ్గాలండి అట్లా వేసుకోండి. మీరు కారం ఎక్కువ తిన్న వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి, ఉప్పు కూడా అంతేను. మీరు మంచి కలర్ కనపడుతుంది కదండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసేద్దాం. ఈలోపు ఈ దొండకాయలు ఎలా ఉండి చూద్దాం. పర్లేదు ఫ్రెండ్స్, మగ్గిపోయినాయి. చూడండి చక్కగా మగ్గిపోయినాయి. ఇవి కూడా మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. వీటిని తీసేసి ప్లేట్లో పెట్టేసుకున్నాం.
ఆయిల్ రాకుండా. ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి, అవి వేయించేస్తాను అనమాట. ఇవి ఎందుకు ఇక్కడ ఉన్నాయి అనుకోవచ్చండి, ఇవి ఫ్రై చేయాలి, దొండకాయ కూర వండాలన్నమాట. మా పిల్లలకి ఒక అబ్బాయికి ఇది ఇష్టం, ఒక అబ్బాయికి ఇది ఇష్టం, అందుకని చెప్పి సపరేట్ సపరేట్ అనమాట. ఇవి కూడా ఏం చేసుకుని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఈలోపు ఈ ఏం చేసిన దాంట్లోనే ఈ కూర దీంట్లో వేసేస్తాను అనమాట. అలా కాదనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారంటే, ఫస్ట్ ఇది పెట్టినప్పుడు పెట్టాను కదా స్టార్టింగ్, స్టార్టింగ్లో మీరు ఈ దొండకాయలు అనేది వేయించేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇది కూడా చాలా మగ్గిపోయింది చక్కగా. ఫస్ట్ వేయించుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. రెండిట్లో నాకంటే ఇప్పుడు రెండు కూరలు వండుతున్నాను కాబట్టి రెండిట్లో దాంట్లో ఏం చేస్తున్నాను, తొందరగా పని అయిపోద్దని. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇంకొంచెం మగ్గనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దాం. ఇది చక్కగా మగ్గిపోయినాయి అనమాట సూపర్గా. చూడండి కారం కూడా పైకి వచ్చేసి నూనె అంతా ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇట్లా ఉన్నప్పుడు కొంచెం మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చాలు, ఎక్కువ వద్దు. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోనే మనం ఈ దొండకాయ ముక్కల్ని వేసేసేయాలన్నమాట. భలే కలర్ఫుల్గా కనబడుతున్నాయి చూడండి, భలే ఉంది కదండి కలర్ఫుల్గా. ఇది ఇది ఒక్క నిమిషం మగ్గనిద్దాము, ఆయిల్ బయటకు వచ్చేలాగా మగ్గనిద్దాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి కూడా అయిపోయినాయి. ఇవి కొద్దిగా మగ్గుంటాయి. ఓకే చూసారా ఎలా బుడగలు వచ్చేస్తున్నాయో. ఇప్పుడు మనం ముందుగా వేయించుకుని పెట్టుకున్న దొండకాయ ఇవి కూడా తీసి డైరెక్ట్గా వేసేసేద్దాం. కరెక్ట్గా టైమింగ్స్ భలే సరిపోయింది ఫ్రెండ్స్, కొంచెం అటు ఇటు కాకోకుండా భలే టైమింగ్స్ సరిపోయింది అనమాట. ఇవి కొద్దిగా ఈ పులుసులో మగ్గినాయి అంటే చాలు. మనకు నచ్చిన ఎమ్మి ఎమ్మి దొండకాయ ఎప్పుడు ఒకేలాగా కాదు ఫ్రెండ్స్, అప్పుడప్పుడు డిఫరెంట్గా కూడా ట్రై చేయాలి. డిఫరెంట్గా ట్రై చేసి నచ్చిందో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి మీరు.
ఎప్పుడు ఒకేలాగా వండితే ఏముంటుంది అసలు? టెక్నాలజీ బోల్డ్ మారిపోయింది, మనం కూడా మారాలి ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇది కొత్తగా ట్రై. చక్కగా ఇలా కలిపేసేసుకుని దీని మీద మూత పెట్టేసేద్దాం ఫ్రెండ్స్. ఈ ఈ పులుసులో ఈ ముక్కలు చక్కగా ఉప్పు కారం మసాలా అన్నీ పట్టేస్తాయి అన్నమాట. వాటర్ పోసాం కదా, చింతపండు పులుసు కూడా పోసుకోవచ్చు ఫ్రెండ్స్. చింతపండు పులుసు పోసినప్పుడు మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది వేయకూడదు, ఓకేనా? అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తే దాని టేస్ట్ వేరుగా వెళ్ళిపోతుంది. చింతపండు పులుసు పోసినప్పుడు మాత్రం అల్లం చిన్నులపాయ మీరు తీసేయండి, వేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? అలా కూడా చేయొచ్చు అనమాట, అది కూడా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్, ఓకేనా ఫ్రెండ్స్?
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఉంటేనే ఏదైనాను, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఓ మగ్గిపోయింది సూపర్గా. వాసన వస్తుందా? స్మెల్ వస్తుందా? చూసారా ఫ్రెండ్స్, దొండకాయ మగ్గిందో లేదో తెలుసుకోవాలంటే ఒక దొండకాయని తీసుకుని, అబ్బో కాలిపోతున్నాయి, మామూలుగా కాలతలేదు ఇది. ఇంకోటి ఫ్రెండ్స్, బో మగ్గిపోయింది. నొక్కేస్తే చూడండి చూడండి ఎలా ఉందో ఇది. దీంట్లో వాటర్ అంతా మగ్గిపోయి చక్కగా ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇప్పుడు బాగా కరకరలాడమన్నమాట, లైట్గా కరకరలాడితే సూపర్గా ఉంటుంది. గుజ్జు కోసం టమాటా ఉల్లిపాయ వేసాం కదా, అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికి ఇంకొంచెం ఇంకొంచెం టేస్ట్ కోసం గరం మసాలా, ధనియాల పౌడర్ అనమాట. కొంచెం ఘాటుగా ఉండిద్ది, అట్లాగే సూపర్గా ఉంటుంది స్మెల్. ఫోటో ఫోటో కలిపేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది ఫ్రెండ్స్, అందుకే ఎక్కువసేపు ఉంచుకో అవసరం లేదు. మనం స్టవ్ ఆఫ్ చేసేసేసి దీని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం అనమాట, ఓకేనా? Okay friends, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి, కర్రీ ఎలా వచ్చిందో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Okay, thank you. Ajay, కూర ఎలా ఉంది?
తిని చెప్తా నాకు.
వెరైటీగా ఉండవా? భలే ఉందా?
బాగుందా?
మొక్కలు చూడు అసలు, అబ్బో.
Thank you thank you. బాగుందా?
మ్మ్.